హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అందరూ అయితే ఈరోజు శ్రావణ శుక్రవారం పూజ అయితే చేసుకుని ఉంటుంటారు. ఈరోజు ఎంత త్వరగా చేద్దామన్నా హడావిడి హడావిడి అయిపోతుంది. అందరూ ఇప్పటికైతే ఖాళీ అయ్యి ఉండి ఉంటారండి. నేను కూడా ఇప్పుడే ఖాళీ అయ్యి వాయిస్ ఓవర్ ఇచ్చి అయితే ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను కూడా ఈరోజు అయితే చాలా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నానండి. కంగారు పడకుండా తాయితీగా అయితే చేసుకున్నాను. ఎందుకు అంటే పిల్లలు ఉంటారు కదా, ఇద్దరు పిల్లల్ని చూసుకుని చేసుకుంటే టైం పడుతుంది. నేను ఎర్లీ మార్నింగ్ 4కే లెగిసానండి. 4కే లెగిసి అయితే గుమ్మాలు అవి బయట అయితే కడుక్కున్నాను అనమాట అండి. అంటే బయట ఉంటుంది, ఓపెన్గా ఉంటుంది. అక్కడైతే తులసమ్మ ఉంటుంది, పక్కన రోలు కలం ఉంటాయన్నమాట. అంటే గౌరమ్మ అండ్ శివయ్య లాగా మేము పక్కనే వేసుకున్నాము. ఇక్కడైతే ముగ్గులు పెట్టుకున్నాను అనమాట, కనిపిస్తున్నాయి కదా. తులసమ్మ దగ్గర ఇక్కడ పెయింట్ అయితే వేసుకోవచ్చండి. కాకపోతే నాకు ఇలా న్యాచురల్గా పసుపు రాసి బొట్టు పెట్టుకుని ఇలా ముగ్గు వేసుకోవడం అంటే ఇష్టం. అందుకే ఇంక పెయింట్ అయితే వేయలేదు. మాకు బయట అయితే ఎక్కువ ప్లేసే ఉంటుందండి. అవన్నీ కలాపులు వేసుకుని ముగ్గులు పెట్టుకున్నాను. ఇంకా అవేమీ వీడియో అయితే తీయలేదు. ఇంక పూజ దగ్గర నుంచి అయితే వీడియో అయితే తీసానండి. పిండి వంటలు వండేటప్పుడు కూడా నేను వీడియో అయితే తీయలేదు. ఈ వరలక్ష్మి వ్రతానికి అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కో విధంగా అయితే చేసుకుంటారండి వంటలు అయితే. ఒకళ్ళు 3 రకాలు చేసుకుంటారు, ఒకళ్ళు 5 రకాలు చేసుకుంటారు, ఒక్కొక్కరు 9 రకాలు చేసుకుంటారు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళైతే చేసుకుంటారు. మనకు అసలు కుదరకపోతే కొంచెం పరమాన్నం వండి శనగలు పెట్టుకుని కొబ్బరికాయ కొట్టుకున్నా చాలా మంచిదండి. శ్రావణ శుక్రవారం అయితే కంపల్సరీ చేసుకోవాలి. ఇది చాలా పవిత్రమైన రోజు కదా. నేనైతే ఇక్కడ కింద పీఠం పెట్టుకొని నా దగ్గర ఉన్న లక్ష్మీదేవి ఫోటో, అలాగే వెండి లక్ష్మీదేవి, నా దగ్గర ఇత్తడి లక్ష్మీదేవి కూడా ఉన్నారు కదండి, ఈ 3 అయితే పెట్టుకున్నాను. నేను ఆల్రెడీ లోటస్ అయితే చేసుకున్నాను కదా, మీకు వీడియో కూడా షేర్ చేశాను. ఆ లోటస్లో అయితే వెండి లక్ష్మీదేవిని పెట్టుకున్నాను. ఇక్కడ కలసం దగ్గర అయితే ఇత్తడి అమ్మవారిని అయితే పెట్టుకున్నాను అనమాట. అమ్మవారి విగ్రహం అది అయితే రెడీ చేయలేదండి, నేను ఎప్పుడూ చేసుకోలేదు. నాకు పెళ్ళై 10వ సంవత్సరం ఇది. నేను 10వ వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటున్నాను. ఈ 10 సంవత్సరాల నుంచి కూడా నేను ఇలాగే చేసుకుంటానండి. కలసం పెట్టుకుని అమ్మవారి పటం పెట్టుకుని అయితే చేసుకుంటాను. వరలక్ష్మి వ్రతానికి అయితే ఫస్ట్ సంవత్సరం ఎలా చేసుకున్నామో అలాగే ప్రతి సంవత్సరం అయితే చేసుకోవాలంట కదండి. అందుకనేసి అయితే విగ్రహాలు అవి అయితే నేను పెట్టుకోలేదు. ఇలా కలసం పెట్టుకుని ఫోటో పెట్టుకున్నాను. వంటలు అయితే పెంచుకోవచ్చంట. పాతకాలం పద్ధతిలో అయితే చేసుకున్నానండి. ఇక్కడైతే కదంబ పుష్పాలు అయితే కోసుకొచ్చాం కదా, ఆ కదంబ పుష్పాలన్నీ శుభ్రంగా అయితే ఇలాగా ఆకులు అవి తీసుకు ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. పూజకైతే ఇవి రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అమ్మవారి దగ్గర కూర్చుని అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. కలసం అవి పెట్టేసుకుని దీపం కుందుల్లో నూనె అవి వేసుకుని నెక్స్ట్ అయితే ఇక్కడ తోరాలు అయితే రెడీ చేసుకుంటున్నానండి. తోరాలు చేతికి కట్టుకోవడానికి, మెడలో వేసుకోవడానికి నాకు మా అత్తయ్య గారికి ఇద్దరికి రెడీ చేస్తున్నాను. పాతకాలంలో అయితే ఇలా కలసం పెట్టుకుని ఇలా పటం పెట్టుకుని పూజ చేసుకునేవారు కదండి. ఇప్పుడైతే విగ్రహాలు అవి పెట్టుకుని చేసుకుంటున్నారు, కానీ అప్పుడైతే ఇన్ని లేవు. అందుకే నాకు ఇదే అలవాటు. మా అత్తయ్య గారు ఇలాగే పెట్టారు ఫస్ట్ నాకు, ఇంక నేను అదే ఫాలో అవుతున్నానండి. ఇంకా విగ్రహం అది అయితే నేను పెట్టుకోలేదు.
మా అమ్మమ్మ మా నానమ్మ కూడా ఇలాగే చేసేవారు. మా నానమ్మ అయితే వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే చాలా హడావిడిగా చేసుకునేది. ఈ పూజ మాత్రం కంపల్సరీగా చేసుకునేది మానకుండా. ఎవరికి తోచిన విధానంలో అయితే వాళ్ళు చేసుకుంటారండి, మన ఇష్టం, ఎంతైనా పెట్టుకోవచ్చు ఉంటే. కాకపోతే నాకు వంటలు అయితే సింపుల్గా పెట్టారన్నమాట ఫస్ట్. అంటే పెళ్ళైన వెంటనే పిల్లలు అది ఉంటారు కదా, ఫాస్ట్గా చేసుకోలేము, అవ్వదు పిల్లలతో అనేసి నాకు సింపుల్గా అయితే పెట్టారు. వంటలు అయితే త్వరగానే అయిపోతాయండి. అయితే వంటలు పెంచుకుందాం అనుకున్నాను. లాస్ట్ ఇయర్ 9th year కదా, అప్పుడు పెంచుకుందాం అనుకున్నాను, కానీ అప్పుడు కుదరలేదు. నెక్స్ట్ ఇయర్ 11th year పెంచుకోవాలి. ఇక్కడైతే అమ్మవారికి కలసం మీద రూపు అది పెట్టి పువ్వులు అవి పెడుతున్నాను. రూపు అయితే నేను ఒక్కదాన్నే పెట్టుకుంటానండి, మా అత్తయ్య గారు పెట్టుకోరు. ఆవిడ ఫస్ట్ నుంచి పెట్టుకోలేదు, నాతో మాత్రం పెట్టించారు. ఆవిడ పెట్టుకోరు, ఆవిడ జాకెట్ ముక్క గాజులు అవే పెట్టుకుంటారు, చీర కూడా పెట్టుకోరు అన్నమాట. ఫస్ట్ నుంచి పెట్టుకోలేదంట, మధ్యలో పెట్టుకుంటే సెట్ అవ్వలేదనేసి ఇంకా పెట్టుకోలేదు అనమాట ఎప్పుడుని. ఇంకా జాకెట్ ముక్క గాజులే పెట్టుకుంటారు. రూపు మామూలుగా తోరం కట్టి మెడలో వేసుకుంటారు, కానీ రూపు వేసుకోరు. ఇక్కడైతే నేను ప్రసాదాలు చూపిస్తున్నానండి. పరమాన్నం, కుడాలు, గారెలు, నెక్స్ట్ అయితే ఇవి పాలకాయలు, అప్పాలు అండి. ఈ రెండు నాకు సింపుల్గా అయిపోతాయని పెట్టారన్నమాట. నెక్స్ట్ అయితే చలివిడి వడపప్పు, శనగలు, ఇంకా అన్నీ అయితే ఇక్కడ పెట్టేసుకుంటున్నాను పూజ దగ్గర. అన్నీ అరిటాకు వేసుకుని అన్నీ సర్దేసుకున్నానండి. ఇంకా దీపం వెలిగించుకుని పూజ అయితే స్టార్ట్ చేసుకోవడమే. ప్రసాదాలన్నీ పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే చీర, జాకెట్, గాజులు, పువ్వులు అన్నీ పెట్టుకోవాలి కదండి. అవి కూడా అయితే నేను అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇలా మా అత్తయ్య గారి జాకెట్ ముక్క, గాజులు, నావి చీర, జాకెట్, గాజులు ఇవన్నీ పెట్టుకుని వీటికి కొంచెం పసుపు బొట్టు అయితే పెట్టేసి ఇవి ఒక ప్లేట్లో ఒక ఇత్తడి పళ్ళెంలో అయితే పెట్టి అక్కడ దేవుడి దగ్గర అయితే పక్కన పెడుతున్నానండి పీట మీద అయితే. నెక్స్ట్ అయితే కదంబ పుష్పాలు కూడా పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. అష్టోత్తరం చేసుకుంటాను కదండి, ఈ మొత్తం 108 లెక్క పెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే దీపం వెలిగించుకుంటున్నాను. నేనైతే వెండి దీపాలు 2, ఇత్తడి దీపాలు, కామాక్షి దీపం అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చండి, మన ఇష్టం. ఇక్కడైతే నేను దీపాల్లోకి అయితే ఆవు నెయ్యి అయితే వేసుకున్నానండి. 5 దీపాలు అయితే వెలిగించుకున్నాను. మామూలుగా రోజు పైన పూజ చేసుకుంటాం కదా, పైన దేవుడి దగ్గర కూడా ముందుగా 2 దీపాలు వెలిగించుకుని అక్కడ కూడా నైవేద్యం పెట్టుకుని దండం పెట్టుకున్న తర్వాత కింద కూడా ఇలా పూజ చేసుకున్నాను. మనం రోజు పూజ చేసుకునే చోట ఖచ్చితంగా దీపం అయితే వెలిగించుకోవాలండి, ఏదైనా ప్రత్యేకంగా పూజలు చేసుకున్నప్పుడు. ఇలా దీపాలు అయితే వెలిగించుకుని వినాయకుడిని కూడా చేసుకుని అయితే అక్కడ పెట్టుకున్నానండి. ముందుగా అయితే ఏ పూజకైనా వినాయకుడికి అయితే పూజ చేసుకోవాలి కదా, ఇక్కడ అదే నేను వినాయకుడి పూజ చేసుకుంటున్నానండి. పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు అన్నీ వేసుకుని వినాయకుడికి అయితే పూజలు చేసుకుంటున్నాను. వినాయక పూజ అన్నీ అయిన తర్వాత నెక్స్ట్ అయితే అష్టోత్తరం ఉంటుంది కదండి, 108. ఆ 108 అష్టోత్తరాలకి ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క కదంబ పుష్పం అయితే ఇక్కడ పెట్టుకుంటున్నాను.
నాకు ఈ కదంబ పుష్పాలతో పూజ చేసుకుంటే చాలా ఆనందం అనిపించిందండి. చాలా కష్టపడి అయితే తెచ్చుకున్నాను ఈ పువ్వులైతే. నిన్న పువ్వులైతే పాడవలేదండి. చాలా చూస్తున్నారు కదా వీడియోలో, అన్నీ చాలా బాగున్నాయి. అన్నీ ఆకులు అవి కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. ఒక్కొక్క అష్టోత్తరానికి ఇలాగా ఒక్కొక్క పువ్వు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ నాకు ఆ పీట అయితే ఇరుకయ్యిందండి ప్లేసు. అలాగే ఒకదాని మీద ఒకటైతే పెట్టుకుని ఇలా పూజ చేసుకున్నాను. నేను వెండి లక్ష్మీదేవి, ఇత్తడి లక్ష్మీదేవి కలసం ఇవన్నీ చుట్టూ అయితే పెట్టేశాను అనమాట. ఈ పుష్పాలు 108 పువ్వులు కదండి, అవి కూడా పెద్దగా ఉంటాయి, బంతుల్లా భలే ఉంటాయి కదా. అవి మూలన ఎక్కువ ప్లేస్ పట్టింది నాకైతే. ఇవి స్మెల్ కూడా భలే వచ్చాయండి. వచ్చిన వాళ్ళందరూ కూడా భలే స్మెల్ వస్తున్నాయి. అసలు ఈ పువ్వులు కొంతమందికి తెలియదు, చూసిన వాళ్ళందరూ చాలా బాగుంది, ఎంత కళగా ఉందో, చాలా బాగా చేసుకున్నావు, అమ్మవారికి దిష్టి తగులుతుంది, నిమ్మకాయ పెట్టమని చెప్పారండి. అంత బాగుందంట అమ్మవారు అయితే. ఆ కదంబ పుష్పంలోనే అమ్మవారు అయితే నివాసం ఉంటారంటండి. ఇంకా అందుకే ఆటోమేటిక్గా కళ అనేది వచ్చేస్తుంది. 108 పువ్వులతో చేసినప్పుడు ఆ మాత్రం కళ రాదా, మొత్తం లక్ష్మీ స్వరూపమే కదా అదంతా అని. నాకైతే భలే అనిపించిందండి. నా అదృష్టం, చాలా బాగా చేసుకున్నాను, ఎంత బాగా దొరికాయో. గుడికి కూడా పంపించానండి. గుడికి అయితే 9 పువ్వులు పంపించాను. ఇంకా పక్కింటి వాళ్ళకి గట్రా ఇచ్చాను. చాలామందికి అయితే పంపించానండి. మనకు దొరికినప్పుడు అందరికీ చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఇచ్చుకుంటే వాళ్ళు కూడా చేసుకుంటారు కదా అనేసి అమ్మవారికి అయితే 9 పువ్వులు పంపించాను. పక్కన ఉన్న వాళ్ళకి అందరికీ ఒక 3 పువ్వులు అయితే పంపించాను. నాకు 108 పక్కన పెట్టుకుని కనుమయ్య అయితే అందరికీ పంచిపెట్టాను అనమాట. మనతో పాటు పక్కన వాళ్ళకి కూడా ఇస్తే వాళ్ళు ఆనందపడతారు కదండి. మనం పెట్టుకున్నాం కదా, కనీసం ఒక 3 పువ్వులు ఇచ్చినా అలా ఆనందంగా పెట్టుకున్నారు, చాలా బాగా తెచ్చిచ్చావు అనేసి. ప్లేస్ అయితే నిండిపోయిందండి, అందుకే దీపం కుందులు తీసి పైకి పెట్టాను అనమాట. ప్లేస్ అయితే ఎక్కువ పట్టేసిందని. ఇక్కడైతే నేను తోరం పూజ అయితే చేస్తున్నాను. తోరం కట్టడం అయితే నాకు రాదు, నాకు మాల కట్టడం రాదన్నమాట. అత్తయ్య గారు అయితే కడుతున్నారు తోరం. మగ్గం వర్క్లు, పెయింటింగ్లు అన్నీ చేస్తాను కానీ మాల అయితే రాదండి. అదేంటో నేర్చుకోలేకపోయాను మాల అయితే. ఇక్కడైతే వరలక్ష్మి వ్రత కథ అయితే చదువుతున్నాను అనమాట. ఆ కథ పుస్తకం అయితే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ కథ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ముందు అక్షంతలు అయితే తీసుకుని కథ చదవడం అయితే మొదలు పెట్టాను. మీకు పూజ చూస్తుంటే ఎలా అనిపిస్తుందండి? భలే ఉంది కదా పూజల ఆ పువ్వులన్నీ చాలా కళగా అందంగా అయితే నాకు కళ్ళకు కనిపిస్తుంది. నేను చేసుకున్నాను కాబట్టి నాకు అలా అనిపిస్తుందేమో. అమ్మవారి వెనకాల బ్యాక్ డ్రాప్ కూడా నేనే రెడీ చేసుకున్నానండి. అదైతే నేను పెయింటింగ్ వేసుకున్నాను, అది కూడా వీడియో షేర్ చేశాను. నెక్స్ట్ అయితే ఇక్కడ అరటి చెట్లు ఉన్నాయి కదా రెండు పక్కల, ఆ అరటి చెట్లు కూడా నేనే రెడీ చేసుకున్నాను. అది కూడా వీడియో పెట్టాను, చూడకపోతే ఒకసారి చూసేయండి. పెయింటింగ్ అయితే చాలా బాగుంటుంది. లోటస్లు వేశాను, అమ్మవారికి ఇంకా అందం వచ్చేసింది అనమాట. వరలక్ష్మి అమ్మవారి కథ అయితే చదువుకుంటున్నాను అనమాట ఇక్కడ. అయితే అందరికీ తెలిసిన కథ అని నేనేమి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదండి. అంతటి చారుమతి అమ్మవారి గురించి అందరికీ తెలుసు. ఈ కథ అందరూ ప్రతి సంవత్సరం చదువుతూనే ఉంటారు కదా, అందుకని నేనేమీ చెప్పట్లేదు. ఇంకా మనం ఆవిడ చేసుకోవడం వల్ల ఈరోజు మనం కూడా చేసుకుంటున్నాము, అది చాలా ఆనందం.
నేనైతే తాంబూలాలు అయితే గుడి దగ్గరికి వెళ్ళి అయితే ఇచ్చేస్తానండి. పూజ అయిన వెంటనే గుడికి కూడా వెళ్ళిపోతాను. గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసుకొని అమ్మవారికి కూడా తాంబూలం ఇచ్చేసుకుంటాను. దుర్గమ్మ తల్లికి ముందు తాంబూలం ఇచ్చేసి తర్వాత కనుమ అందరికీ అక్కడ తాంబూలం ఇచ్చేసుకుంటాను. అంటే ఇంటి దగ్గరికి ఒక ఇద్దరు వస్తారు, ముగ్గురికి అయితే గుడి దగ్గర ఇచ్చేస్తానండి. ఈ రోజైతే సాయంత్రం వరకు ఎవరి ఇంటికి వచ్చినా ముత్తైదులు బొట్టు పెట్టి తాంబూలం ఇస్తే చాలా మంచిదంటండి. లెక్క అనేది ఏమి ఉండదంట. ముత్తైదులు ఇంటికి వస్తే ఖచ్చితంగా తాంబూలం ఇచ్చి పంపిస్తే ఈరోజు మంచిదంటండి. లెక్క అనేది ఏమి ఉండదు. అంటే ఐదుగురికి ఇవ్వాలి, ఆరుగురికి ఇవ్వాలని కాదు. కనీసం 2 అరటిపళ్ళు ఇచ్చి బొట్టు పెట్టి తాంబూలం ఇస్తే చాలు. నాకు తెలియదండి, పెద్దవాళ్ళు అయితే చెప్పారు. అంటే మనం ఐదుగురికి ఇవ్వాలి, 9 మందికి ఇవ్వాలి అనుకుంటాం కదా, అలా ఏమీ ఉండదు. సాయంత్రం వరకు ముత్తైదులు వస్తే వాళ్ళు లక్ష్మీ స్వరూపంగా భావించి బొట్టిచ్చి పంపితే చాలా మంచిది అని. ఇక్కడైతే నేను పుస్తకం అయితే చదివేశానండి. కథ అయితే అయిపోయింది. కొబ్బరికాయ కొట్టి దాన్ని పెట్టేసుకుని ఆ హారతి అయితే ఇస్తున్నాను ఇక్కడ. ఇలా హారతి అయితే ఇచ్చేసుకుని తర్వాత అయితే తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టుకోవాలి కదా. తులసమ్మకు కూడా దీపం పెట్టుకుని పసుపు కుంకుమ అన్నీ ఇచ్చి తాంబూలం పెట్టుకోవాలి కదా. ఆ తాంబూలం అవి పెట్టుకున్న తర్వాత అయితే గుడికి వెళ్ళి గుడి దగ్గర కూడా తాంబూలాలు అయితే ఇచ్చేసానండి. ఒక ముగ్గురికి గుడి దగ్గర ఇచ్చేసి ఇంట్లో అయితే 2 ఉంచేసి వెళ్ళానమాట. మా అత్తయ్య గారికి పక్కన అక్క ఉంటుంది, మా తోటికోడలు. ఆ అక్కకి తోటికోడలు అంటే సొంత తోటికోడలు కదండి, ఇంటి పక్క వాళ్ళు. ఇక్కడ విలేజ్లో అయితే అందరూ అలా పిలుచుకుంటాం కదా, అక్కలు చెల్లెళ్ళు తోటికోడళ్ళు అని. అలా అన్నమాట. సొంత తోటికోడల కన్నా ఎక్కువగా ఉంటుంది నాతో, చాలా బాగా ఉంటారన్నమాట. అక్క అయితే ఇంటికి వచ్చి పట్టుకు వెళ్తుందన్నమాట. ఇంటికి రమ్మంటాను. కానీ మా వాళ్ళకైతే నేను గుడి దగ్గరికి వెళ్ళి ఇచ్చేస్తానండి. పెద్దవాళ్ళకి ముత్తైదులకి ఇచ్చేసి దండం పెట్టుకుని అమ్మవారికి కూడా దండం పెట్టుకుని వచ్చేస్తాను. ఈవినింగ్ వెళ్తారు కొంతమంది అయితే గుడికి. నాకైతే ఇంక ఈవినింగ్ పిల్లలతో కుదరదని మార్నింగే వెళ్ళొచ్చేస్తాను. చీర అది కట్టుకుని ఉంటాను కదా, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ప్రత్యేకించి రెడీ అవ్వాలనేసి ఇంక మార్నింగే పూజ అయిన వెంటనే వెళ్ళి అక్కడ కూడా అమ్మవారికి కూడా తాంబూలం ఇచ్చి కొబ్బరికాయ కొట్టుకుని అయితే వచ్చేస్తాను. గుడిలో కూడా ఇస్తే చాలా మంచిది కదండి. గుడి సన్నిధిలో ఇస్తే తాంబూలం చాలా మంచిదంట. ఇంక ఫస్ట్ నుంచి ఇంక అలా ఇస్తాను, ఇంక అదే అలవాటు అయిపోయింది నాకు. పూజ అయిన వెంటనే వెళ్ళి తాంబూలం ఇచ్చుకుని వచ్చేయడం. వీళ్ళిద్దరికి మాత్రం ఇంటి దగ్గర ఇస్తాను. కానీ మా వాళ్ళకి ఆ ముగ్గురికి మాత్రం టెంపుల్కి వెళ్ళి ఇచ్చి వస్తాను అనమాట. ఇక్కడైతే నేను టెంపుల్కి అయితే వెళ్ళొచ్చేసానండి. వెళ్ళొచ్చిన తర్వాత అక్క ఇద్దరం కలిసి అయితే ఇంటికి వచ్చాం. ఫస్ట్ మా ఇంటికి వచ్చి తను తాంబూలం అయితే తీసుకుంది. తర్వాత మళ్ళీ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం అయితే తెచ్చుకున్నాను. అక్క అంటే పెద్ద ఆవిడేనండి, అంటే వాళ్ళ అమ్మాయి నా ఏజ్ మాట. కాకపోతే ఇక్కడ వరుసలు తోటికోడళ్ళు అలా అనుకుంటాం కదా, అలాగా వాళ్ళ అమ్మాయి నేను ఒకే ఏజు. కాకపోతే తను నన్ను పిన్ని అంటది, ఇక్కడ తను బాబాయ్ అంటారు చిన్నప్పటి నుంచి. ఇంకా ఆ వరుస నన్ను పిన్ని అంటుందన్నమాట. విలేజ్లో అయితే ఇలాగే ఉంటాయి, ఇలా పిలుచుకుంటారు కదా. ఫస్ట్ ఎప్పుడు అక్కకే ఇస్తాను అనమాట. నేను ఇంకా ప్రత్యేకించి పక్కకు పెట్టేస్తాను అక్కకైతే.
ఈ రోజైతే అసలు ఎంత ఉడుగ్గా ఉందో, ఈ చీరలు కట్టుకోవడం వల్ల ఏంటో తెలీదు, అందరూ అలాగే అంటున్నారు చాలా ఉడుగ్గా ఉంది, చాలా ఉడుగ్గా ఉందని. పూజ దగ్గర కూర్చుంటాం కదా, మరి ఫ్యాన్ అది వేసుకోవడానికి ఉండదు కదా, అందుకేమో చాలా ఉడుగ్గా అనిపించింది. ఇక్కడైతే అక్కకి తాంబూలం ఇచ్చి కాళ్ళకి దండం పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే మా బుల్లి దూడకైతే బొట్టు పెట్టాలి కదండి, ఆవిడ రెడీగా ఉంది ఇక్కడ బొట్టు పెట్టించుకోవడానికి. ఆవిడకి కూడా బొట్టు పెట్టేసి, పెద్ద ఆవిడ అయితే బయటికి వెళ్ళారండి, ఆవిడ లేరు, అందుకని చిన్న ఆవిడకి పెట్టాను. పూజ అయ్యేటప్పటికైతే లేట్ అయిపోయింది కదండి, పెద్ద అయితే బయటికి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా చిన్న దూడకైతే పెట్టాను. మామూలుగా అయితే శుక్రవారం శుక్రవారం పెద్ద ఆవుకి చిన్న ఆవుకి రెండు పెడతాను. ఈ రోజైతే ఈవిడికే పెట్టాను అనమాట. బొట్టు పెట్టించుకున్నారు. బొట్టు పెట్టించుకుని ప్రదక్షిణ చేసి దండం పెట్టేసుకున్నాను. మా అబ్బాయి కూడా వచ్చి దండం పెట్టేసుకున్నారు ఇద్దరుని. ఈ ఇయర్ శ్రావణ శుక్రవారం అయితే చాలా బాగా చేసుకున్నాను. చాలా సాటిస్ఫాక్షన్ వచ్చింది నాకైతే. నా బ్యాక్ డ్రాప్ ఇవన్నీ కూడా చాలా అందంగా అనిపించాయి. ఆ కదంబ పుష్పాల వల్ల నా అమ్మవారు అయితే ఇంకా అందంగా అనిపించారు. చూస్తున్నారు కదా, పూర్తిగా నా పూజ లాస్ట్లో అయితే ఇలా తీసాను చిన్న వీడియో అయితే. హడావుడి హడావుడి అయిపోయింది. ఇదేనండి ఈరోజు నా శ్రావణ శుక్రవారం పూజ అయితే. మీరైతే ఈరోజు శ్రావణ శుక్రవారం పూజ అయితే చేసుకున్నారా? మీరు ఎలా చేసుకున్నారు అన్నది కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.